హలో అండి, welcome back to Venus kitchen. శ్రావణ మాసం స్పెషల్ ప్రసాదాలలో భాగంగా ఈరోజు వీడియోలో చక్కెర పొంగల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. సరైన కొలతలతో చేసినట్లయితే గంటలు గడిచినా గట్టిపడకుండా జ్యూసీగా చాలా రుచిగా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఈ కొలతలతో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ కనుక నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ చక్కెర పొంగల్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా స్టవ్ మీద గిన్నెను పెట్టుకుని అందులోకి పావు కప్పు వరకు పెసరపప్పును వేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని పెసరపప్పు కొద్దిగా రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పెసరపప్పు వేగితే కమ్మటి వాసన వస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ గిన్నెను పక్కకు పెట్టుకుని ఏ కప్పుతో అయితే పెసరపప్పును తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు బియ్యాన్ని వేసుకోవాలి. బియ్యం పెసరపప్పు కలిపి ఒక కప్పు వచ్చేటట్లుగా వేసుకోవాలి. ఏ కప్పును కొలతగా తీసుకున్నా సరే పావు కప్పు పెసరపప్పు, ముప్పావు కప్పు బియ్యం కలిపి తీసుకున్నట్లయితే చక్కెర పొంగలి రుచిగా వస్తుంది. ఇప్పుడు బియ్యం పెసరపప్పుని 2-3 సార్లు వాటర్తో క్లీన్ చేసుకుని తిరిగి 4 కప్పుల వరకు నీళ్లు పోసుకుని ఈ గిన్నెను స్టవ్ మీద పెట్టుకుని మంటను లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కదుపుతూ మూత పెట్టుకుని రైస్ని ఉడికించుకోవాలి. కుక్కర్లో చేయాలి అనుకుంటే 2 కప్పుల నీళ్లు వేసుకుని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. రైస్తో పాటుగా సమానంగా పెసరపప్పు కూడా ఉడికిపోతుందండి. ఇలా రెండు ఉడికిపోయిన తర్వాత కొద్దిగా నీళ్లు ఉండగానే ఇందులోకి 1 కప్పు వరకు పంచదార, అరకప్పు వరకు బెల్లాన్ని వేసుకోవాలి. చక్కెర పొంగల్ని పూర్తిగా పంచదారతో అయినా చేసుకోవచ్చు, లేదా పూర్తిగా బెల్లంతో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదా ఇలా రెండింటిని కలిపైనా తీసుకోవచ్చు. నేను ఇక్కడ చక్కెర పొంగలి మంచి రంగులోకి రావడానికి తాటి బెల్లాన్ని ఉపయోగిస్తున్నానండి. బెల్లంలో నలకలు ఉంటాయి అనిపిస్తే కొద్దిగా కరిగించుకుని వడకట్టుకుని వేసుకోండి. ఇలా బెల్లం పంచదార కూడా మొత్తం కరిగిపోయి రైస్ తోటి దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. బియ్యం పెసరపప్పు కలిపి 1 కప్పు వరకు తీసుకున్నాం కదండి. ఈ క్వాంటిటీ చక్కెర పొంగలికి అరకప్పు వరకు నెయ్యి పడుతుంది. ముందుగా పావు కప్పు నెయ్యిని రైస్లోకి వేసుకుని ఒకసారి కలుపుకుని నెయ్యితో సహా దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి, చిటికెడు పచ్చకర్పూరాన్ని వేసుకోవాలి. పచ్చకర్పూరం ఫ్లేవర్ చాలా ఎక్కువగా ఉంటుందండి. ఈ క్వాంటిటీ చక్కెర పొంగలికి చాలా కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ రైస్ని దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈలోపు మరొక స్టవ్ మీద చిన్న గిన్నెను పెట్టుకుని అందులోకి మిగిలిన పావు కప్పు నెయ్యిని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి ముక్కల్ని వేసుకుని వాటిని లో ఫ్లేమ్లోనే మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
చక్కెర పొంగలిలో ఎండు కొబ్బరి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, స్కిప్ చేయకుండా వేసుకోండి. ఎండు కొబ్బరి రంగు మారుతున్నప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పు పలుకులను వేసుకుని వాటిని కూడా కొద్దిగా రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కిస్మిస్లను కూడా వేసుకుని వాటిని కూడా ఫ్రై చేసుకుని వీటన్నిటిని మరొక పక్క స్టవ్ మీద ఉడుకుతున్న చక్కెర పొంగల్లోకి వేసుకుని కలుపుకోవాలి. చక్కెర పొంగల్ని బాగా దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకున్నట్లయితే చేసిన కొద్దిసేపటికే గట్టిగా అయిపోతుందండి. ఇలా కొంచెం పల్చగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే ఆ రోజు వరకు ఇలాగే జ్యూసీగా ఉంటుంది. మరుసటి రోజుకి మరి కొంచెం గట్టి పడుతుంది. ఈ పద్ధతిలో ఈ కొలతలతో చేసిన చక్కెర పొంగలి ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా మరుసటి రోజుకి కూడా నిలవ ఉంటుంది. తక్కువ టైంలో రుచిగా ప్రసాదాన్ని ప్రిపేర్ చేయాలి అంటే ఈ కొలతలతో చక్కెర పొంగల్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.